గత నెల రోజుల నుండి శెట్టిబలిజ సామాజిక వర్గం కుల ధృవీకరణ పత్రాల విషయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులకు ప్రభుత్వం ముగింపు పలికింది. దీనిపై కొత్తపేట మండలం శెట్టిబలిజ యువత సమావేశమై ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో యువత నాయకులు బొక్క ప్రసాద్ మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం జారీ చేసిన చీకటి జీవో వల్ల శెట్టిబలిజ కులానికి అన్యాయం జరిగింది. గీతా కులాల మధ్య అనవసర ఉద్రిక్తతలు సృష్టించేలా ఉన్న చీకటి జీవోలను కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని వెంటనే సవరించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి వాసంశెట్టి సుభాష్, కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇకపై శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రం పొందినప్పుడు ఇతర కులాల పేర్లు చెప్పకుండా మంత్రి Vasamsetti Subhash, chairman Kudupudi Satyababu gazette notification తీసుకురావడానికి చేసిన కృషి మరువలేనిదన్నారు. వైసీపీ నేతలు చేస్తున్న అసత్య ప్రచారాన్ని యువత తీవ్రంగా ఖండించింది. అన్నదమ్ముల్లా కలిసి ఉన్న గీతా కులాలు మధ్య విభేదాలు సృష్టించడానికి వైసీపీ కుట్రలు చేస్తుందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి శెట్టి బలిజలను ఓసీ జాబితాలో చేర్చుతున్నారని చేస్తున్న అసత్య ప్రచారాలు హాస్యాస్పదంగా ఉందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావే సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత కొద్ది రోజుల నుండి శెట్టిబలిజలు ఎవరైనా క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలంటే శెట్టిబలిజ కులానికి ముందుగా గౌడని యాడ్ అవుతుంది. దానివల్ల గత నెల రోజుల నుంచి శెట్టిబలిజ సంఘస్థులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ విషయాన్ని స్థానిక మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి దృష్టికి చాలామంది సంఘీయులు తీసుకెళ్లడం జరిగింది. మరి వారు దీనిపై స్పందించి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి శెట్టిబలిజ సోదరులు పడుతున్నటువంటి ఈ ఇబ్బందిని వారి దృష్టికి తీసుకెళ్లారు. వారు సానుకూలంగా స్పందించి ఈ విషయాన్ని దృష్టిలో తీసుకుని మరి గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఏదైతే జియో నెంబర్ ఫోర్ని బట్టి శెట్టిబలిజ కులాన్ని ముందుగా ఏ కులం పేరు లేకుండా శెట్టిబలిజకి శెట్టిబలిజగా, గౌడుకు గౌడుగా, ఈడిగా ఈడిగా, శ్రీశైనికి శ్రీశైనిగా, ఏతగా ఏతగా ఇవ్వాలని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. మరి ఈ ఈ కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేమందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ లోకల్గా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో చిర్ల జగ్గిరెడ్డి గారు మరి శెట్టిబలిజలపై మరి అతి ప్రేమ చూపిస్తూ మరి వారికి వారి అధికారంగా ఉన్నప్పుడు శెట్టిబలిజలకి ఆరు నెలల ముందు గుర్తొస్తారు. మరి ఈనాడు శెట్టిబలిజలపై అతి ప్రేమ చూపిస్తూ శెట్టిబల్జీల్ని ఓసీలో కలిపేస్తున్నారని ఒక ప్రచారం అంటూ మొదలుపెట్టారు. అది ఆ ప్రచారం చూస్తుంటే మాకు హాస్యాస్పదంగా అనిపించింది. అదేవిధంగా శెట్టిబల్జీలపై ఎనలేని ప్రేమ చూపిస్తున్నట్టు శెట్టిబల్జీకి పదవులు ఇవ్వట్లేదు, లేకపోతే శెట్టిబలిజ యొక్క మంత్రుల యొక్క ఫోటోలు ఫ్లెక్సీలు వేయట్లేదని చెప్తున్నారు. ముందు శెట్టిబలిజ మీ పార్టీలో ఉన్న శెట్టిబల్జీలు రేపు మా కూటమి పార్టీలో రాకుండా చూసుకోండి, అంతే తప్ప ఇలాంటి హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసి నలుగురిలో నవ్వుల పాలు కావద్దని తెలియజేస్తున్నాం. ఇక్కడ వాన్శెట్టి సుభాష్ గారు ప్రజలు మెచ్చుకున్న నాయకుడు, ఎప్పుడు వచ్చాం కదనే బుల్లెట్ దిగిందా లేదన్నట్టు మరి ఇవాళ ఆయన యొక్క పనితీరు మనం చూస్తున్నాం. ఎంతోమంది అనాథుల్ని అభాగ్యులను ఆదుకుంటూ మరి యొక్క ఆయన యొక్క వ్యవహారశీలు చూస్తున్నాం. ప్రజలందరూ మెచ్చుకుంటున్నారు. వైసీపీ వాళ్ళు ఏదో కంట్లు నలిసిపెట్టినట్టు తుడుచుకున్నా కానీ ఆయన మీద జనం చూపించినటువంటి ప్రేమాభిమానాలు మాత్రం ఎప్పటికీ చెరిగిపోవని, మరి ఈ ఈ ఏదైతే ఈ ప్రచారం మీద వైసీపీ వాళ్ళు చేస్తున్న కుట్రలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నిన్నటి నుంచి తొలగిపోయినాయని మేము తెలియజేసుకుంటాం. మరి ఈ సహ ఈ అందించినటువంటి వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.